Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు వందనములు తెలియపరుస్తుంటున్నాను. మరి ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజును ప్రభు మనకు దయచేసి ఉన్నాడు. ఈ రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ నెలంతా కూడా ప్రభు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే మీరు చిగురిస్తారు అని. అయితే ఈ రోజున ప్రభు దానికి సంబంధించి మీతో మాట్లాడుతూ ఉన్నారు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఆమేన్. యేసు క్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్తున్నాడు. నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చినా తెలుసా? మీ యొక్క దుఃఖమును తీసివేసి మీపై ఆనంద తైలమును కుమ్మరించడానికి, ఆనంద తైలమును మీపై పోయటానికి, ఆనంద తైలంతో మిమ్మల్ని అభిషేకించడానికి వచ్చాను. నీ దుఃఖమును తీసివేయడానికి, నీ జీవితం అంతటిని ఆనందముతో నింపడానికి. This is season of Christmas. ఇది క్రిస్టమస్ సీజన్. ఆనందము సంతోషముతో నింపబడుతుంది. దానికి కారణం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువారి భూమి మీదకి ఎందుకు పంపబడ్డాడు అంటే దుఃఖములో ఉన్న వారికి ఆనందమునివ్వడానికి. ఈ పదకొండు నెలలు కూడా శ్రమలు, కష్టము, బాధ, కన్నీరు, వేదన, దుఃఖం, దుఃఖం, దుఃఖముతోనే కొనసాగుతుందేమో. ఈ లాస్ట్ నెల ఎలా ఉంటుందో, నాకు డిసెంబర్ నెల అంటే అనేక సమస్యలతో ఉంటుంది, ప్రమాదాలు జరుగుతుంటది అని చాలా మంది కలవరపడుతుంటారు. నా మీరు యేసు రక్తముతో కడగబడిన వారై ఉన్నారు. మీపై యేసు క్రీస్తు రక్తపు ముద్రలు ఉన్నాయి. మీరు ఆయన బిడ్డలై ఉన్నారు. ఆయన మీ కొరకు పంపబడ్డాడు ఈ లోకంలోనికి. ఆయన మీ కొరకు వచ్చాడు. ఎందుకు ప్రభు అంటే ఆయన చెప్తున్నాడు, మీ దుఃఖమును ఆనందముగా మార్చడానికి. ప్రతి ఒక్కరి దుఃఖము కూడా ఆనందముగా మారబోతున్నది. బిలీవ్. మీకు నిరీక్షణ ఉంది, మీకు చిగురు ఉంది, మీకు సంతోషం ఉంది, మీకు ఆనందం ఉంది. ఇప్పటి వరకు కన్నీళ్లతోనే ఉన్నావేమో, ఇప్పటి వరకు దుఃఖముతోనే ఉన్నావేమో, కన్నీళ్లతోనే ఈ మాటలు వింటున్నావేమో. దేవుని యొక్క స్వరము నీకు వినబడుతున్నది. పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖమును యేసు క్రీస్తు ప్రభువారు కొట్టివేసి ఆనంద తైలము నీపై ప్రోక్షించబోతున్నాడు. ఆనందముతో నింపబోతున్నాడు. నీ హృదయము నిశ్చయముగా సంతోషించబోతున్నది. ఈ నెలలో ఈ వాగ్దానం నెరవేర్పును చూడబోతున్నారు. ఈ దినమే ప్రభు ఈ వాగ్దానం యొక్క నెరవేర్పు యొక్క వాస్తవికతను నీకు కనపరచబోతున్నాడు. God bless you. Praise Lord. కళ్ళు మూసుకుందాం, ప్రార్థిస్తాను.
యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనములు. అవును ప్రభా, మీరు మా కొరకు ఈ లోకంలోనికి పంపబడ్డారు. మా దుఃఖమునంతటిని ఆనందముగా మార్చడానికి మీరు ఈ లోకంలోనికి పంపబడ్డారు. అయా, నీ బిడ్డలు అదుగోండి, వారికున్న వ్యాధిని బట్టి, రోగమును బట్టి, సమస్యను బట్టి ప్రభా, ఆశీర్వాదము లేదని, అభివృద్ధి లేదని వారు దుఃఖముతో నింపబడి ఉన్నారయ్యా. వారు కన్నీళ్లతో నింపబడి ఉన్నారప్ప. ఇప్పుడే వారి కొరకు మొర్ర పెడుతున్నాను. వారి ప్రతి దుఃఖము కూడా ఆనందముగా మార్చబడును గాక, సంతోషముగా మార్చబడును గాక. మరణ భయముతో ఉన్నారు, సమస్యలు వారిని తరుముతున్నాయి, ఓటమి అపజయములో వారు ఉన్నారు ప్రభా, కలవరము విభ్రాంతిలో ఉన్నారు, దుఃఖముతో నింపబడి ఉన్నారు. యేసు క్రీస్తు నామములో ప్రవచిస్తూ పలుకుతూ ప్రార్థిస్తున్నాం ప్రభా. యేసు నామములో మొర్ర పెడుతున్నాను, యేసు నామములో పలుకుతున్నాను. వారి ప్రతి దుఃఖము కూడా ఆనందముగా మార్చబడును గాక, సంతోషముగా మార్చబడును గాక. దీవించి ఆశీర్వదించి కార్యము చేసి ఈ దినమంతా వారు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord. మీ దుఃఖం అనే మొద్దు మొద్దు నుండి సంతోషము ఆనందం అనే చిగురు కలగబోతున్నది. మీరు ఆనందముతో సంతోషంతో గంతులు వేయబోతున్నారు. God bless you. Praise the Lord.